క్రికెట్ ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న మినీ ప్రపంచ కప్ ఛాంపియన్స్ ట్రోఫీ ఫిబ్రవరి 19 నుంచి మొదలు కానుంది. టైటిల్ ఫేవరెట్లలో ముందున్న టీమిండియా తొలి మ్యాచ్లో బంగ్లాదేశ్తో తలపడుతుంది. ఈ మెగా టోర్నీకి ముందు స్వదేశంలో ఇంగ్లాండ్ను భారత్ 3-0తో క్లీన్ స్వీప్ చేసింది. తద్వారా ఫుల్ జోష్తో ఛాంపియన్స్ ట్రోఫీకి రెడీ అయిపోయింది. ఇంగ్లాండ్తో వన్డే సిరీస్తో కీలక బ్యాటర్లంతా ఫామ్లోకి వచ్చేశారు. దాదాపుగా ఏడాది కాలంగా ఫామ్ కోసం తంటాలు పడుతున్న కెప్టెన్ రోహిత్ శర్మ రెండో వన్డేలో సెంచరీతో దుమ్ము రేపాడు. మెగా టోర్నీలోనూ హిట్ మ్యాన్ ఇదే జోరు కొనసాగించాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఈ క్రమంలో రోహిత్ ముందు అరుదైన రికార్డు ఎదురు చూస్తోంది. ఛాంపియన్స్ ట్రోఫీ తొలి మ్యాచ్లో రోహిత్ శర్మ మరో 12 పరుగులు చేస్తే వన్డేల్లో 11,000 పరుగుల మైలు రాయిని చేరుకుంటాడు. రోహిత్ శర్మ ఇప్పటివరకు 268 వన్డేలు ఆడాడు. 260 ఇన్నింగ్స్ల్లో 49 సగటుతో 10,988 పరుగులు సాధించాడు. దీనిలో 32 సెంచరీలు, 57 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. బంగ్లాదేశ్తో మ్యాచ్లో రోహిత్ 11,000 పరుగుల మైలురాయిని అందుకుంటే అత్యంత వేగంగా ఈ ఘనత సాధించిన రెండో ప్లేయర్గా రికార్డులకు ఎక్కుతాడు. ఈ క్రమంలో సచిన్, గంగూలీ, పాంటింగ్ల రికార్డును బ్రేక్ చేయనున్నాడు. వన్డేల్లో అత్యంత వేగంగా 11,000 పరుగులు చేసిన జాబితాలో team India star batter Virat Kohli అగ్రస్థానంలో ఉన్నాడు. కోహ్లీ 222 ఇన్నింగ్సుల్లోనే ఈ ఘనత అందుకున్నాడు. సచిన్ టెండూల్కర్ 276 ఇన్నింగ్సుల్లో, రికీ పాంటింగ్ 286 ఇన్నింగ్సుల్లో, సౌరవ్ గంగూలీ 288 ఇన్నింగ్సుల్లో, జాక్వస్ కలిస్ 293 ఇన్నింగ్సుల్లో ఈ మైల్ రాయిని అందుకున్నారు. ఇక వన్డే క్రికెట్ చరిత్రలో ఇప్పటివరకు 9 మంది ఆటగాళ్లు మాత్రమే 11,000 కంటే ఎక్కువ పరుగులు చేశారు. వన్డేల్లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాళ్ల జాబితాలో 18,426 పరుగులతో సచిన్ టెండూల్కర్ అగ్రస్థానంలో ఉన్నాడు. సంగక్కర, విరాట్ కోహ్లీ, రికీ పాంటింగ్లు ఆ తర్వాత వరుసగా ఉన్నారు. బంగ్లాదేశ్తో మ్యాచ్లో రోహిత్ 12 పరుగులు చేస్తే వన్డేల్లో 11,000 పరుగులు సాధించిన 10వ ఆటగాడిగా నిలుస్తాడు.